ఇవాళ రైతులు ప్రతిరోజు కూడా ఒక్కొక్క రైతు చనిపోతుంటే కనీసం వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడిన వాళ్ళు లేరు. అధికారి వెళ్ళాడు, ఎమ్మెల్యే వెళ్ళాడు, మంత్రి వెళ్ళాడు. మన ఖమ్మం జిల్లాలో వారం రోజుల కింద పోయినా నేను చింతకాని మండలంలో ఒక గ్రామానికి, భట్టి విక్రమార్క గారి గ్రామానికి, నియోజకవర్గం గ్రామానికి పోతే ఏడు ఎకరాలున్న రైతు ఆత్మహత్య చేసుకుంటా ఆత్మహత్య చేసుకున్న రైతుని ముగ్గురు మంత్రులు ఉంటారు ఖమ్మం జిల్లాలో. భట్టి విక్రమార్క గారు వెళ్ళరు, పక్కనే ఉండే రెవెన్యూ మంత్రి కూతవేటు దూరంలో ఆయన ఇల్లు ఉంటారు, ఆయన ఓడు. అక్కనే వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు, ఆయన ఓడు. ఆ వారంలో ప్రతిరోజు ఒకరు చనిపోయినారు. వ్యవసాయ శాఖ మంత్రి ఊరు పక్కనే ఉండే ఒక గ్రామంలో ఒకతను చనిపోతాడు. రెవెన్యూ శాఖ మంత్రి ఉండే గ్రామంలోనే ఆ పక్కనే ఉన్న ఒక ఒక రైతు చనిపోతాడు. భట్టి విక్రమార్క ఉన్న స్వయంగా ఆయన నియోజకవర్గంలో ఉన్న ఒక రైతు చనిపోతాడు. ఇంతమంది రైతులు చనిపోయినా రైతులను ఓదార్చే వాళ్ళు లేడు, వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకునే వాళ్ళు లేడు. పైగా ఇష్టం వచ్చినట్టు మొత్తం కూడా వాళ్ళు ఏదో ఆనందాల్లో తేలియాడుతున్నట్టు. ఆనందాలు ఉన్నట్లయితే ఎందుకు చనిపోతారు? ఇవాళ రైతు ఆత్మహత్యలు తగ్గించింది పదమూడు వందల నలభై పైన రెండు వేల పద్నాలుగులో ఉంటే రెండు వేల ఇరవై రెండు వరకు నూట డెబ్బై మాత్రమే రైతు ఆత్మహత్యలు పూర్తిగా తగ్గించింది kcr గారి ప్రభుత్వం. మరలా ఆత్మహత్యలు ఎప్పుడైతే కాంగ్రెస్ వచ్చిందో ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. పేపర్ వాళ్ళు కొద్దిమంది వాళ్లకు ఇంతకుముందు కొన్ని వేదికలను పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రాసేవాళ్ళు. రైతు అనే అతను ఎక్కడ చనిపోయినా కూడా ఆత్మహత్య కానీ దాన్ని రాసేసేవారు. ఇవాళ నిజంగా ఆత్మహత్యలు అయితే కూడా పరామర్శించేటోళ్ళు లేడు, రాసేటోళ్ళు లేరు. చాలా దురదృష్టకరం. మేం చెప్తున్నాం, ఖమ్మం జిల్లాలో నాలుగు రోజుల్లో నాలుగు రైతులు చనిపోతే వ్యవసాయ మంత్రి, రెవెన్యూ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి వెళ్ళలేదే, కలవలే, పట్టించలే, మాట్లాడలే. చివరికి మేము పోతుంటే మమ్మల్ని ఆపి వాళ్ళు ఏదో పోయినట్టు చేశారు. ఇంత దుర్మార్గం. ఇవాళ వాళ్ళందరినీ కూడా ఈ రైతులకు నష్టం చేయాలని చెప్పేసి అనుకుంటే రైతుల ఉసురు తగులుతుంది. రైతు భరోసా కింద వాళ్ళు ఏదైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలో ఖచ్చితంగా ఇవ్వాలి. రుణమాఫీలో నిబంధనలు ఆంక్షలు లేకుండా, ఐటీ అని ఉద్యోగస్తులను చూడకుండా ఎన్ని ఎకరా ఎంత లోన్ అయితే వాళ్ళు తీసుకున్నారో ఆ లోన్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ లోన్ ఇవ్వాలని మేము ఒత్తిడి చేస్తుంటే వారు ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. హరీష్ రావు గారు ఆగస్టు పదిహేను వరకు చేస్తే రాజీనామా చేస్తానన్నాడు, పారిపోతున్నాడు. టీఆర్ఎస్ నాయకులు కానీ టీఆర్ఎస్ మంత్రులు కానీ ఏనాడు రాజీనామాల కోసం భయపడలే. హరీష్ రావు గారు మీకు ఖచ్చితంగా చెప్పిండు, ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు రుణమాఫీ ఆగస్టు పదిహేనున చేస్తే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అన్నాడు. ఎమ్మెల్యే పదవిని పణంగా పెట్టిండు. ఖచ్చితంగా ఇవాళ కూడా మేము హరీష్ రావు గారి తరఫున మేము కూడా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు నిజాయితీ ఉంటే, నీతి ఉంటే మీరు చెప్పిన విధంగా ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు వంద రోజుల్లో చేస్తామని చెప్పారు.
వంద రోజులు అయిపోయినాయి, రెండు వందల రోజులు అయిపోయినాయి. ఇప్పటికైనా ఆగస్టు పదిహేను వరకు మీరు చేసినట్లయితే, ప్రజలకు మీరు చెప్పింది చేసినట్లయితే, రుణమాఫీ కూడా మొత్తం చేసినట్లయితే, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, రైతు రుణమాఫీ రెండు లక్షల మొత్తం కూడా ఆగస్టు పదిహేను వరకు మీరు చేసినట్లయితే హరీష్ రావు గారు ఖచ్చితంగా రాజీనామా చేసి తన యొక్క మాట కట్టుబడి ఉంటారు.